సైన్యములకధిపతియగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు! యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
నా ప్రాణము ఆశపడుచున్నది. My heart runneth over, my heart runneth over. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి నేను ప్రార్థన చేస్తాను. ఇక్కడ కోరహు కుమారులు, ఈ ఎనభై నాలుగో కీర్తన రాసింది ఎవరు అనగా కోరహు కుమారులు. కోరహు కుమారులు రాసిన ఈ కీర్తనలో అక్కడ వాడబడిన మాట my soul desire, my heart. ఇంకో ట్రాన్స్లేషన్లో my heart desires, నా హృదయము నా ఆత్మ తాపత్రయపడుతున్నది. నీ నీ హృదయము పొంగి పొరలాలి అనగా దేవుని మందిరములో ఉండాలని, నీ హృదయము పొంగి పొరలాలి అనగా దేవుని బాటలో నడవాలనే ఆసక్తి నీకు ఉండాలి. బైబిల్ తెలిసిన వారు, కోరహు గురించి తెలిసిన వారు, మనం చూసినట్టయితే Number sixteen chapter thirty one to thirty three, ముప్పై ఒకటి నుంచి ముప్పై మూడులో కోరహు గురించి మనము చదవచ్చు. కోరహు, దాతాను, అబీరాము అనే ముగ్గురు వ్యక్తులు మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసి, వీళ్ళైనా లీడర్స్, మేము కూడా లీడర్స్ కదా. సంఘాల్లో ఈ మధ్యని ఎప్పుడు చూసినా ఈయనే అనౌన్స్మెంట్ చేయాలా, మేము చేయలేమా? ఎప్పుడు చూసినా ఈమె పాటలు పాడాలా, ఈయనే పాటలు పాడాలా, మేము పాడలేమా? దేవుని ఆత్మచేత మేము కూడా నింపబడ్డామని. నేను మన ఒక మాట వాడానే, జాగ్రత్తగానండి. Everybody is called, few are chosen. ఏంటంటే ఎవ్రీబడి is called, అందరూ పిలువబడ్డారు, కొంతమంది ఎంపిక చేయబడ్డారు. నాన్నగారు బిఎస్సిబి చదివి ఎలక్ట్రికల్ ఇంజనీర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసినప్పుడు God has chosen him to come and serve Lord. C D R హాస్పిటల్లో జనరల్ మేనేజర్గా చేస్తూ సెయింట్ జాన్స్ హాస్పిటల్లో నేను పనిచేస్తుంటే God has chosen me to be his servant, to be his ambassador, to be his mouthpiece. నీ హృదయము పొంగి పొరలాలి. నీ హృదయం ఎప్పుడు పొంగి పొరులుతుంది అనగా కోరహు, దాతాను, అబీరాము they revolted against the leadership of మోషే అహరోను లీడర్షిప్ చేశారు. చేసిన తర్వాత వీళ్ళు అంటున్నారు, ప్రభువా, వీళ్ళు వెళ్ళి అడుగుతున్నారు, ప్రభువా ఏం చేయాలి ప్రభువా అంటే, భూమి ఏమైంది? భూమి భూమి అమ్మ భూమి, the earth split. రెండు వందల యాభై మంది ఇమ్మీడియట్ గా దాంట్లో పడి చనిపోయారు, ఇంక్లూడింగ్ this four people. అక్కడ చూడండి, నీ హృదయం ఎందుకు పొంగి పొరలాలి అనగా, కోరహు నాయకులకి వ్యతిరేకంగా, దేవుని చేత ఎంపిక చేయబడిన వారికి వ్యతిరేకంగా చేసినా సరే, కోరహు భార్య కుమారులు they didn't revolt against the leadership of Moses. They were with God's people. అది అర్థం చేసుకోవాలి. కోరహు కుమారులు వారు ఏం చేశారు? They were on the right side. They understood the presence, they understood the effort, they understood the anointing that Yahweh God placed on God's people.
ఆ పిలిచిన పిలుపు. అందుకనే ఆ కోరహ ఈ కోరహ కుమారులు సుమారు నాకు తెలిసిన మటుకు పన్నెండు, they wrote twelve psalms, పన్నెండు సామ్స్ they wrote. దాంట్లో eighty four psalm is one of the most famous psalm. ఎనభై నాలుగవ కీర్తన కోరహ కుమారులు రాసిన కీర్తన ఇది. ఎందుకు నీ హృదయము పొంగి పొరలాలి అనగా, అటువంటి కుటుంబంలో నుంచి వచ్చిన కోరహు కుమారులు, అటువంటి ఆ బిడలకు చెందిన కోరహు కుమారులు, అటువంటి రివోల్ట్ చేసిన కోరహు కుమారులు వారు ఏం చేశారు అనగా, they took a decision not to be with the evil side, not to do evil, not to revolt against the leadership, but come alongside with God's ways. నీ హృదయము పొంగి పొరలాలి అనగా you need to be set apart. నీ హృదయము పొంగి పొరలాలి అనగా you need to be set apart. నీ హృదయము వేర్పరచబడాలి. నువ్వు లోకంలో ఉన్నావు, లోకం నీలో ఉండటానికి వీల్లేదు. మనం మేము జనవరిలో గూటాల, రాజమండ్రి దగ్గర గూటాలు వెళ్ళాం. గూటాలు వెళ్ళి నాన్నగారు పుట్టిన ప్రదేశం చూద్దామని గూటాలు వెళ్ళిన తర్వాత మమ్మల్ని బోట్లో తీసుకెళ్తున్నారు. ఇక్కడి నుంచి అటు ఇసుక తెప్ప అటు సైడ్ తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తా ఉంటే వాడు చిన్న కుర్రోడు తోలుతున్నాడు ఆ బోట్ని. ఇప్పుడు నేను అనుకున్నారు వీడేం తీసుకెళ్తాడు బాబు జాగ్రత్త అనిపించింది నాకు. ఇప్పుడు నేను బోట్లో ఉన్నాను అనుకోండి, బోట్లో ఉంటే హెట్ నేను అమెరికా నుంచి వచ్చాను, నేను కొంచెం ఎక్స్పెరిమెంట్ చేస్తాను, ఒక చిన్న రంధ్రం పెడతాను బోట్లో అంటే సరిపోతుందా చెప్పండి? రంధ్రం పెడితే ఏమవుతుంది? సగం దూరం వెళ్ళిన తర్వాత నీరు ఏమవుతుంది? కిందన్న నీరు కిందన్న నీరు పైకి వస్తుంది. పైకి ఉన్న తర్వాత కొంతసేపు అయిన తర్వాత మునిగి అప్పుడు న్యూస్ వస్తుంది అనమాట, స్వజన్ గారు గోదావరిలో ఎక్స్పెరిమెంట్ చేశారు, ప్రభు సన్నిధికి వెళ్ళిపోయారని. కాదు, మనం లోకంలో ఉన్నాం, జాగ్రత్తగా ఉన్నాడమ్మా. మనం లోకంలో ఉన్నాం. లోకంలో ఉన్న నీవు ఆ లోకం నీలో వస్తానికి వీల్లేదు. కొంతమంది భలే కాంప్రమైజ్ చేసేస్తారు. బ్రదర్ నేను అనుకోలేదు బ్రదర్, అనుకోకుండా అయిపోయింది బ్రదర్, అనుకో అనుకోకుండా మాట వచ్చేసింది, అనుకోకుండా కోపం వచ్చేసింది, అనుకోకుండా ఇచ్చేసాను. నువ్వు అనుకోకుండా కాదు, అనుకోకుండా కాదు, అది ఉంది. ఎందుకు తమ్ముడు ఎందుకు మీ భార్యను ఇలా కొట్టేసావు అన్న, నేను అనుకోలేదన్న, కోపం వచ్చే కోపం వచ్చేసింది కాదురా బాబు, నీకు ఆ కోపం అనే బీజం ఉంది. ఎందుకమ్మా అలాగ ఎదిరించేసావంటే, లేదన్నా నేను తట్టుకోలేకపోతున్నాను. ఆ ఎదిరించే స్వభావం ఉంది కాబట్టి అది it is. అందుకనే దేవుని వాక్యంలో ఉంది, out of the abundance of the heart mouth speaketh. హృదయాంతరంగంలోంచి ఏముందో అది బయటపడును. చూసారా, ఇక్కడ మనం చూసినట్లయితే నూట మూడవ కీర్తన రెండో వచనము.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
అమ్మ, నా ప్రాణమా నా ప్రాణమా యెహోవాను ఆయన చేసిన ఒక్క ఉపకారములో అనుందా? చెప్పండి, చెప్పరంటానమ్మా. ఎన్ని ఉపకారాలు చేశారు మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు పడి ఇక్కడ దాకా తీసుకొస్తే ఆయన చేసిన ఉపకారములు మర్చిపోయి కొంతమంది అసలు అసలు దేవుడు ఏం చేశాడో మర్చిపోయి కాళ్ళు ఎగరేస్తారు అంతే. ఇప్పుడు నేనున్నానంటే నా జాబ్ వల్లే, నా విద్య, నా ఉద్యోగం వల్లే. నో, నువ్వు ఏమై ఉన్నావో కేవలము దేవుని కృప కనికరమును బట్టి ఉన్నావు. అందుకనే ఈ కోరహ కుమారులు నీవు చేసిన ఉపకారమును మేము మర్చిపోకుండా కీర్తనల్లో వారు ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. వారు ఏ రీతిగా అనుభవించారు, దాసత్వం ఏ రీతిగా అనుభవించారు, ఏ రీతిగా ఆ బయటకు వచ్చారు, యెహోవా దేవుడు ఏ రీతిగా వారిని దీవించాడో, ఏ రీతిగా శాంతి సమాధానం ఇచ్చాడో వారు బయలుపరుస్తున్నారు. కాబట్టి వారు ఎనభై నాలుగవ కీర్తన రాయగలిగారు. ఎనభై one of the most famous psalms in the in the Bible. అక్కడ ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరొక.